సో అంటే మేము ఆ రోజు ఏమనుకున్నామంటే బహుశా మన రాష్ట్రం వస్తే ఇట్లా పరిస్థితులు ఉండవేమో, పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మీరు తప్పు చేశారు, ఇది సరిదిద్దండి అని చెప్పాల్సిన పరిస్థితి ఉండదేమో అనుకున్నాం. కానీ అప్పుడు మేము ఒకసారి వెళ్ళాం, ఇప్పుడు వంద సార్లు వెళ్ళాల్సి వస్తుంది. అది ఎందుకు అట్లా జరిగింది అన్నది మనకు తెలియదు. ఇక మిగతా అన్ని విషయాలు మీ అందరు ఇక్కడ ఎంత తెలుసో నాకు అంతే తెలుసు. పేపర్లు అంటే I mean ఈ యొక్క ఎగ్జామ్ ఎట్లా జరిగింది, వెనక్కి వెళ్ళింది, ముందుకెళ్ళింది, రిజల్ట్ ఇచ్చారు, ఇవన్నీ పోతే మళ్ళీ ఇది రీ ఎగ్జామ్ అయ్యో లేకపోతే ఇంకోటి అయ్యో ఇది ముగిసినా రేపు వచ్చే నోటిఫికేషన్లు కూడా సమర్థవంతంగా నిర్వర్తించవలసిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలని అనుకుంటున్నా. నా ఫస్ట్ ఒక సీనియర్ ఆస్పిరెంట్ గా, అదే విధంగా ఈ అకాడమిక్ సంబంధించిన ఒక ఫ్యాకల్టీగా, ఎందుకంటే నేను సివిల్ సర్వీస్ రాసి ఉన్నాను, అప్పుడు మేము కలిసే ప్రిపేర్ అయ్యాం, గుర్తుండాలి గంగాధర్ గారికి. సో ఆ సివిల్ సర్వీస్ నుంచి ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో చూ- ఇప్పుడు అనుకుంటుంది ఏంటంటే ముందు టీజీపీఎస్సీ ప్రక్షాళన జరగాలి. ఫస్ట్ టీజీపీఎస్సీ విధానం ప్రక్షాళన జరగాలి. ఇర్రెస్పాన్సిబుల్ గా ఆన్సరింగ్ ఇచ్చే విధానం జరగాలి. ఎందుకంటే you are sit there to recruit a responsible government officer. బాధ్యతాయుతమైన ప్రభుత్వ అధికారులను భర్తీ చేయడానికి కూర్చొని ఉన్న మీరే నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఇంకా వచ్చే అధికారులు ఎట్లుంటారు చెప్పండి.